Hi ma'am, నమస్తే.
నమస్తే.
మ్యామ్, PRPకి సంబంధించి కొన్ని రూమర్స్ స్ప్రెడ్ చేస్తా ఉన్నారు. సో దాని గురించి నేను మీతో మాట్లాడినప్పుడు లైవ్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి నవీన్ అని చెప్పేసి పిలిచారు. First of all thank you అండి. సో ఏంటి మ్యామ్ అంటే ఈ PRPకి సంబంధించి వస్తున్న రూమర్ ఏంటంటే ఇది అందరికీ సూటబుల్ కాదు, అదేవిధంగా PRP చేసుకున్న తర్వాత మళ్ళీ 6 మంత్స్లో రివర్స్ అవుతాయి ఈ పెయిన్స్ అని విన్నాము. ఎంతవరకు వాస్తవం?
ఇది మొత్తం ఫాల్స్ క్లెయిమ్. ఇది PRP ఏంటి? Platelet rich plasma. ప్రతి మనిషికి బ్లడ్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఎస్.
ఓకే, సో ఈ ట్రీట్మెంట్ ప్రతి మనిషికి సూట్ అవుతుంది. ఓకే, ఒక రెండు కండిషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని పేషెంట్స్కి ప్లేట్లెట్ కౌంట్ ఉంటాయి, జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్ వేరే మెడికల్ ఇష్యూస్ వల్ల కొన్ని పేషెంట్స్కి ప్లేట్లెట్ కౌంట్ తక్కువ ఉంటే రిజల్ట్స్ మంచిగా లేదు.
ఓకే.
సో ఆ స్పెసిఫిక్ పేషెంట్స్లో ఆ కేటగిరీలో PRPకి రిజల్ట్స్ మంచిగా లేదు.
Okay.
Otherwise in general population ప్రతి పేషెంట్స్కి ప్రతి మనిషిలో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. Platelet rich plasma therapy joint pain కోసం, knee joint, shoulder joint, spine కోసం సూట్ అవుతుంది. సో ఇది false claim firstly.
Okay.
Second thing, ఇది కొన్ని మంది డాక్టర్స్ ఏం చెప్తారు, దానికి రీసెర్చెస్ లేదు. ఈ ట్రీట్మెంట్ కొత్త ట్రీట్మెంట్ కాదు. ఈ treatment 30 years 40 years నుంచి వెస్టర్న్ కంట్రీస్లో ప్రాక్టీస్ చేస్తున్నారు విత్ గుడ్ రిజల్ట్స్.
A okay.
కానీ ఇండియాలో జస్ట్ 10 years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది కూడా ఇది నా క్లినిక్లో మొత్తం రీసెర్చెస్ అయిన తర్వాత మంచి రిజల్ట్స్ ఉంది, ఒక ప్రోటోకాల్ ప్రకారం చేస్తున్నాను. ఓకే, So ఇది మొత్తం ఫాల్స్ క్లెయిమ్.
Okay. Okay.
రిజల్ట్స్ బాగానే ఉంది, చాలా మంచిగా రిజల్ట్స్ ఉంది. ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్లో mostly they are going for non surgical treatment, conservative treatment. ఇది PRP.
ఏ స్టేజ్లో వాళ్ళకి ఇది సూటబుల్ అండి?
సి, ఫస్ట్ థింగ్, ఇది ఏ స్టేజ్లో వర్క్ అవుతుంది PRP, ఇది దానికి కాన్సెప్టే లేదు. ఇది స్టేజ్లో డిపెండ్ అవుతుంది కాదు, ఇది పేషెంట్కి సిమ్టమ్స్లో డిపెండ్ అవుతుంది.
ఓకే. ఓకే.
కొన్ని పేషెంట్స్కి గ్రేడ్ 4 ఉంటే కూడా సిమ్టమ్స్ తక్కువ ఉంటే PRP తప్పకుండా వర్క్ అవుతుంది.
ఓకే.
కొన్ని పేషెంట్స్కి ఇనీషియల్ స్టేజెస్లో కూడా డ్యామేజ్ ఎక్కువ ఉంటే ఆర్ నొప్పి ఎక్కువ ఉంటే they can go for other treatment.
Okay.
కానీ ప్రతి స్టేజ్లో సిమ్టమ్స్ ప్రకారం PRP suit అవుతుంది. దానివల్ల PRP fail అవుతుంది.
Okay. Okay.
Because first is ఇది పేషెంట్కి సెలెక్షన్, ఇంప్రాపర్ సెలెక్షన్ చేస్తే కొన్ని డాక్టర్స్ జస్ట్ ర్యాండమ్గా చేస్తున్నారు, పేషెంట్స్కి ఎక్స్ప్లెనేషన్ చేయలేదు PRP తర్వాత ఏం అవుతుంది, PRP తర్వాత ఏమేం ప్రికాషన్స్ ఫాలో చేయాలి.
Oh.
సెకండ్, ఇది ప్రాపర్గా ఏ ప్లేస్లో డ్యామేజ్ ఉందా ఎగ్జాక్ట్గా ఇదే ప్లేస్లో PRP inject చేయాలి. పేషెంట్ కండిషన్ బట్టి ప్రిపరేషన్ ఆఫ్ PRP important ఉంది. ఈ మొత్తం పాయింట్స్కి ఫెయిల్ అయిన తర్వాత PRP కూడా ఫెయిల్ అవుతుంది.
Okay.
సో నా క్లినిక్లో కూడా చాలా మంది పేషెంట్స్ బయట నుంచి PRP చేసిన తర్వాత వస్తున్నారు, ఇది PRP fail అయింది ఆర్ PRP నాకు రిజల్ట్స్ మంచిగా కనపట్లేదు, ఏం చేయాలి.
Okay.
సో మళ్ళీ ఇది మళ్ళీ ఎగ్జామినేషన్ చూసిన తర్వాత ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత we have treated them.
Okay. ఇప్పుడు మనకు అన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత అన్ని suitable, he is treat for suitable అని అనుకున్నప్పుడు మళ్ళీ ఇది ఏమైనా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఈ పెయిన్స్?
ఆహా కాదు, సి ఇది మోకాలు నొప్పికి మెయిన్ రీజన్ ఏంటి? గుజ్జు అరిగిన వల్ల. గుజ్జు అరిగిన తర్వాత మసిల్స్ వీక్ అవుతుంది, లిగమెంట్స్ వీక్ అవుతుంది కదా. సో ఇది డిజీజ్ కాదు, it's a lifestyle disorder. ఇది age related wear and tear.
Yes yes
So పేషెంట్స్కి ఏం చెప్పాలి? ప్రికాషన్స్ ఫాలో చేయాలి, లైఫ్ స్టైల్ Modifications చేయాలి.
okay. Yes yes
patients ఎంత మంచిగా ప్రికాషన్స్ ఫాలో చేస్తే, ఎంత మంచిగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేస్తే ఎన్ని ఇయర్స్ వరకు వర్క్ అవుతుంది. ఇది 6 మంత్స్ తర్వాత రివర్స్ అవుతుంది, ఇది కాదు సార్, ఇది మొత్తం ఫాల్స్.
yes yes.
ఓకే, నా క్లినిక్లో we're doing since last 10 years, results more than 85 to 90% results ఉంది. చాలా మంది పేషెంట్స్ 6 ఇయర్స్ 7 ఇయర్స్ ముందు ఒక కాల్కి చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ కాల్ కోసం వస్తున్నారు.
Okay
ఓకేనా?
okay okay.
So proper protocol ప్రకారం చేయాలి.
ఎస్, ప్లీజ్ మీరు ఒకసారి దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే మీరు చేస్తూ ఉండండి. ఒకసారి క్లయింట్తో మాట్లాడతాను నేను.
షూర్.
హాయ్ బాబాయ్ గారు, నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎన్నో స్టేజ్ అని చెప్పారు?
మూడో స్టేజ్‌లో నాలుగో స్టేజ్ అయితుంది ఇప్పుడు నాకు.
ఓకే ఓకే ఓకే
చాలా బాగుంది. నొప్పులంటూ ఏం కనపరాలేదు. ఇంతకుముందు ఫస్ట్ వచ్చినప్పుడు చాలా నొప్పులున్నాయి.
ఓకే.
ఇప్పుడు నొప్పి అనేదే కనపరాదు.
అసలు నొప్పి అనేది ఏం లేదు.
ఏం లేదు.
ఓకే. ఏమైనా సర్జరీకి వెళ్ళాలి అనే ఎవరైనా చెప్పారా మీకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు?
ఆ! చెప్పారు. కానీ సర్జరీ అంటే నాకు భయం బట్టి నేను పోవడంలే.
ఓకే.
మానుకున్నా. మానుకొని ఒక తూరి ఒక ఒక మోకాలు చేశాను. కాకపోతే అది సెట్ అయింది. బాగానే ఉంది. కాకపోతే భయం ఎక్కువ నాకు.
ఓకే ఓకే.
భయంతో నేను చేయలేకపోయినాను అక్కడ. ఇక్కడ వచ్చి ఇంత దూరమైనా గానీ వచ్చి చేసినాను.
ఓకే. ఇప్పుడు హ్యాపీనా మీకు?
హ్మ్. ఆ! నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఓకే. లాస్ట్ సిట్టింగా మ్యామ్ తనది?
అవును, సార్కి లాస్ట్ సిట్టింగ్ మొత్తం అయిపోయింది. సో సార్ కర్నూలు నుంచి వచ్చారు.
Okay okay
so ఇది సెట్టింగ్ అయింది. 1 మంత్ తర్వాత సార్కి రివ్యూ కోసం రావాలి. ఆ టైంలో చూస్తాను ఎంత ఇంప్రూవ్మెంట్ అయింది, దాని ప్రకారం నార్మల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తాము.
okay. Okay.
వాకింగ్, నార్మల్ పని స్టార్ట్ చేస్తాము.
ఓకే. మీరేం చెప్తారు బాబాయ్ గారు, ఎవరైనా మీలాగా ఇప్పుడు సర్జరీ కాకుండా ఇట్లా ఇంజక్షన్లతో ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే?
నేను చెప్పాను. మా వాళ్ళకు మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురున్నారు. చెప్పాను. ఈ పొద్దు వచ్చినాడు ఆయన కూడా నాతో పాటి.
Okay okay okay.
వచ్చి చూపెట్టుకున్నాడు. మరి మేడం గారు ఏం చెప్పారో నాకు తెలియదు.
Okay.
కాకపోతే ఆయన చేపించుకోవాలని ఉన్నాడు.
Yes yes yes.
అంతవరకు చెప్పగలను.
Thank you ma'am.
Okay
చాలా వరకు కూడా అసలు ఇది ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎట్లాంటి కత్తెర అనేది, కత్తి అనేది, బ్లేడ్ అనేది ఏం లేకుండా చిన్న సూదితో ట్రీట్ చేస్తా ఉన్నారు. Thank you అండి.
సార్, నమస్తే.